గోనెగండ్లలోని గ్లోబల్ స్కూల్ను జనసేన నాయకురాలు రేఖా గౌడ్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్కూల్లో చాలా సమస్యలున్నాయని, పాఠాలు కూడా సరిగా చెప్పడం లేదని, 7 + 5 11 అని, పిల్లలు రాయడం తప్పు కాదని, కానీ దాన్ని టీచర్లు టిక్కు పెట్టి రైట్ అనడం ఎంతవరకు సమంజసమని, పెట్రోల్ బంకు పక్కల స్కూల్ నిర్వహించడం కూడా చాలా తప్పని ఆమె తెలియజేశారు. జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి.
Petrol bunk
ఇది చూడాలంటే అటువైపు నుంచి.
పక్కనే మేడం. అక్కడ కిటికీలు ఉన్నాయి, మన కిటికీల నుంచి కూడా కనిపిస్తుంది.
ఓకే, మరి
వీళ్ళకి పబ్లిసిటీ పిచ్చి ఎక్కువ ఉంది మేడం. అది ప్రోగ్రామ్ అది కరెక్ట్ పెట్టుకున్నా బాగుంది.
సో అదే ఫస్ట్, ఇండియన్ ఆయిలే ఫస్ట్.
Indian oil first
so వీళ్ళు తీసుకోవాల్సిన ఇది తీసుకోలేరు.
2 years complete చేశారు మేడం వాళ్ళని.
పెట్రోల్ బంక్ అంత సమీపంలో పెట్టకూడదు కదా, పెట్టకూడదు. లేదు, చాలా
ఉన్నాయి ఫీజులు ఇక్కడ. ఏదో మధ్యతరగతి వాళ్ళు చదువుకోవడానికి మాత్రమే ఇక్కడికి వస్తారు. ఇది ఏంటంటే విద్యార్థి సంఘాలు ఏంటంటే వాళ్ళు ఏం కక్షపూరితంగా చేయట్లేదు, వాళ్ళు చేసినా స్పందించట్లేదు. అంటే వీళ్ళకు ఎంత ఈ రోజు కట్టారు మేడం. ఇది మళ్ళీ రేపు వచ్చి చూస్తే కంటిన్యూ అవుతుంది.
అదేలేండి, ఈ రోజు ఒకటి క్లోజ్ చేసినారు వస్తారని చెప్పేసి.
ఏమన్నా వస్తున్నారు?
ఇలా పర్మిషన్ ఇవ్వాలి అసలు.
వన్ ఇయర్ వరకు అనాథరైజ్డ్. తర్వాత వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు ఆథరైజ్డ్. కూడా కొద్దిగా ఇది మేడం పెట్రోల్ బంక్ గోడ, పెట్రోల్ బంక్ గోడ ఆనుకొని జస్ట్ ఇది
ఓరియంటేషన్ పెట్టినారు కదా, 2 అడుగులు కూడా లేదు, 2 ఫీట్ ఉంది.
గోడ ఆనుకొని
500 మీటర్స్ మినిమం ఉన్నది గ్యాప్ ఉండాలి.
ఎగ్జిబిషన్
If in case అక్కడ ఫైర్ జరిగితే ఇక్కడ ఉన్న
ఓకే ఓకే సార్. మళ్ళీ పిలిపించి కూడా మాట్లాడారు ఎంఈఓ గారు.
ఓకే.
మాట్లాడితే టైం అయిపోయింది కదా, మీరు ఏం చేశారని చెప్పి అడిగారు. వాళ్ళ దగ్గర సమాధానం లేదు. 3 నెలలు మేము టైం అకామిడేషన్ కంప్లీట్ అవుతుంది మేడం. ఇది ఫౌండేషన్ వేసి 2 years accommodation complete అవుతుంది. స్టార్టింగ్ నుంచి కూడా వద్దు వద్దు ఇక్కడ పెట్రోల్ బంక్ సమీపంలో పెట్టకండి, ఇబ్బందులు అవుతాయని చెప్పి అడుగుతాను. ఏమున్నారు విద్యార్థి సంఘాలు.
జరిగే నార్మ్స్.
ఇప్పుడు న్యూగా వర్షన్, న్యూగా రీసెంట్గా జరిగిన విషయం కాదు ఇది.
అదేలేండి, చాలా రోజుల నుంచి చెప్తున్నారు.
వీళ్ళు ఫౌండేషన్ అకామిడేషన్ స్టార్టింగ్ నుంచి కూడా వీళ్ళకు చెప్తూనే ఉన్నారు. మన రీసెంట్గా ప్రెజర్ పెట్టి వాళ్ళు ఎంఈఓ వాళ్ళు అయితే మాకు ప్రెజర్స్ పై నుంచి ఉన్నాయి, మీకు 3 నెలలు గడువు ఇస్తామని చెప్పి చెప్పారు. వీళ్ళకి 3 నెలలు కూడా అయిపోయింది. వాళ్ళ పిల్లలవి వాళ్ళని మాత్రమే ఫోకస్ చేసి ఇది చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే పొలిటికల్ ప్రోగ్రామ్ ఎక్కువ ఉన్నాయి.
ఏముండదులేండి, అట్లా ఎందుకు ఉంటుంది?
గోనెగండ్లలో 3 స్కూళ్ళలో పొలిటికల్ ప్రోగ్రాంలు ఎక్కువ ఉన్నాయి. ఈ పొలిటికల్ ప్రోగ్రాంలో ఈ స్కూల్ కూడా ఒకటి.
మేజర్
ఏ చిన్న ప్రోగ్రామ్ చేసినా కూడా పొలిటికల్ వాళ్ళు ఇన్వాల్వ్ కావాల్సిందే. వాళ్ళని వీళ్ళని పొగడాలి, వాళ్ళు వీళ్ళని పొగడాలి, మధ్యలో పేరెంట్స్ భజన కొట్టాలి అంతే. ఇది ఏంది స్కూలా లేకుంటే ఇది ఏంది అర్థం కావట్లేదు.
వీళ్ళకి మీ స్కూల్కి, మీ స్కూల్ అభివృద్ధికి వాళ్ళ అడ్మిషన్స్ చేసుకుని వాళ్ళకి వదన్ కొట్టాలి.
ఉన్న సమస్యలు ఏదైనా పొలిటికల్ వాళ్ళకి చెప్పి సమస్యలు లేకుండా చూసుకోవాలా, కానీ వీళ్ళు సమస్యలు సృష్టించుకుంటున్నారు కొత్తగా. వాళ్ళని పిలిపించుకొని భజనలు కొట్టించుకుంటున్నారు. వాళ్ళు వీళ్ళని, వీళ్ళు వాళ్ళని
పీటీఎం లాగా 2K. 2K staff ఎలా తీసుకుంటున్నారు? ఇంటరా, degree?
TTC B.Ed, ma'am. PU or degree, those are helpers. Helping teachers we have recruited.
Primary అడగట్లేదండి, after one first class to seventh class.
TTC B.Ed madam.
TTC B.Ed, ma'am. TTC B.Ed.
ధ్వంసం చేద్దాం. డైరెక్ట్ చెప్పండి వాళ్ళకు,
ఖచ్చితంగా DO గారు కన్ఫర్మ్ గా ఇన్ఫర్మేషన్ చేస్తాం. అది కూడా మీరు అంత అంత క్లియర్ గా చెప్తున్నప్పుడు కూడా మీరు అంత క్లియర్ గా నర్సరీ ఎల్కేజీ పిల్లల్ని ఎట్లా అకామిడేట్ చేస్తారండి?
వాళ్ళకు ధ్వంసం చేసే చూపిస్తాం.
ఒక లైన్ అకామిడేట్ చేశారంటే అర్థం ఉంది. అవుతుంది చూడండి. మీరు ఏ దాంట్లో కరెక్ట్ ఉన్నారు నాకు చెప్పండి. ఫస్ట్ ఒకటి, మీరు పెట్రోల్ బంక్ పక్కనే ఇల్లు కట్టుకొని కూర్చో, అదే మీ స్కూల్ కట్టుకొని కూర్చున్నారు. ఆ స్కూల్ కట్టుకున్నారు, అది ఖాళీ చెయ్యండి రా బాబు అని వాళ్ళు మొత్తుకుంటున్నారు అంటున్నారు. మొత్తుకున్నా కూడా మీరు ఎల్కేజీ పిల్లల్ని యూకేజీ పిల్లల్ని తీసుకొచ్చి ఆడ పెడుతున్నారు. మీరు ఏ రకంగా కరెక్ట్? నాకు అదొక్క వర్షన్ ఆన్సర్ చెప్పండి నాకు.
మేడం, అది సార్కి చెప్పినాం మేడం, సార్కి చెప్పినాము.
ఇవన్నీ అది అని చెప్పొద్దండి.
సారు మాకు ఎంఈఓ దగ్గర కూర్చోబెట్టినాం, సార్కి చెప్పినారు
ఎంఈఓ గారు రేపు క్లియర్ చెయ్యండి అని చెప్పినప్పుడు కూడా మీరు ఎందుకు మార్చలేదండి?
మేడం. మా పై జనవరి వరకు ఇచ్చినారు.
ఉంది సార్ మేడం, నేను పొలిటికల్
పొలిటికల్
వాళ్ళు ఉన్నారు కదా,
సరే, ప్రభుత్వాలు శాశ్వతం అనుకున్నారు వీళ్ళు.
ఏముండదు అప్పుడు అది ఏమో మేనేజ్మెంట్.
చూడండి, అదే పొలిటికల్ పవర్ మీరు యూజ్
పొలిటికల్
ప్రభుత్వాలు ఎట్లా ఉంటాయిలేండి బజార్.
చేయండి చెప్తాము.
ఎన్ని రోజులు
పొలిటికల్ వీళ్ళ వెనకాల పొలిటికల్ ఉంది.
ఈరోజు ఉంటే నెక్స్ట్ ఇంకోటి వస్తుంది.
క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నారు.
ప్రభుత్వాలు మార్చేదే మనము. ప్రభుత్వాలు ఎట్లా శాశ్వతం అని చెప్తాం అట్లా?
మీరు ఇక్కడ ఉన్న పౌరుల్ని ఉత్తములుగా తీర్చి ప్రతి రంగాల్లో ఉంటారు. వాళ్ళు వచ్చి రేపొద్దున మిమ్మల్ని సెల్యూట్ చేస్తారు. ఇక్కడ పెద్ద పెద్ద టీచర్లు, పెద్ద పెద్ద
అయినా స్కూల్ ఇస్తే ఫౌండేషన్ మేడం, కరెక్ట్ అని ఎట్లా చెప్తాము?
మీరు తీసుకున్న క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అన్న కరెక్ట్గా ఉందా పిల్లలకి?
అది బేసిక్ రాంగ్ లేదు మేడం, అది రాంగ్.
అంటే 7, 5, 11 మరి టిక్కు కొట్టింది కదా మేడం. 7, 5, 11.
మేడంతో డిస్టర్బ్ చేయాల్సిందే సార్.
అరే రోజు కూర్చొని పేరెంట్స్ వెంట పడాలి. ఇక్కడ ఉన్నదంతా
జనసేన వాళ్ళు కాదు, టీడీపీ వాళ్ళు కాదు, విద్యార్థి సంఘాలు కాదు, ఎవరు వచ్చినా నేను చూసుకుంటా. మీరు మాట్లాడేది మీరు చేయండి. రెండేళ్ళైనా ఎవరు విద్యార్థి సంఘాలు ఎన్ని వచ్చి ఏం చేసినా ఏం చేయలే. ఇప్పుడు వీళ్ళు జనసేన వాళ్ళు కొంచెం కొత్తగా చేసేది ఏం లేదు, వాళ్ళు చూసి వెళ్తారు అనే ఫీలింగ్తో ఆయన ఉన్నాడు. ఏం మేడం, ఆ బలం ఆయనకు ఉంది, ఆ బలం ఆయనకు ఉంది, రెడ్డి గారికి ఉంది ఆ బలం. కాబట్టి దయచేసి ఈ విషయంలో పిల్లల మీద కొంచెం ఇది తీసుకొని మేడం, ఖచ్చితంగా మనం జనసేన ఆధ్వర్యంలో వాళ్ళకి ఇచ్చిన గడువు లోపల ప్రభుత్వం ఏదైతే వాళ్ళకి గడువు ఇచ్చిందో ఆ గడువు లోపల వాళ్ళకి ఏదైనా చేయకుంటే కనుక మేమేదో ఒక ఇది చేద్దాం మేడం. వాళ్ళకి చెప్పండి, బలంగా గట్టిగా చెప్పండి.
కాన్స్టిట్యుయెన్సీ గోనెగండ్ల మండలంలో మనం ఈ జీనియస్ గ్లోబల్ స్కూల్ని చూస్తే ప్రత్యక్ష సాక్షిగా కనపడుతుంది. ఈవెన్ నార్మ్స్ ప్రకారంగా ఏదైతే ఉంటాయో పెట్రోల్ బంక్కి దగ్గరగా అతి సమీపంలో కేవలం 2 అడుగులు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా చివరికి చిన్నపిల్లలు ఎల్కేజీ యూకేజీ పిల్లలతో అక్కడ క్లాసులు నడుపుతున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఎన్నిసార్లు వీరికి హెచ్చరించినా కూడా వీరికి ఉన్నటువంటి పలుకుబడితో ఈ చిన్నపిల్లల ప్రాణాలతో ఆటలు ఆడుకున్నటువంటి పరిస్థితి. ఇక స్కూళ్ళ ఫీజుల సమస్య అయితేనేముంది, కిట్ల సమస్య అయితేనేముంది, టీచర్ల క్వాలిటీ సమస్య అయితేనేముంది, ప్రతి ఒక్క విషయంలో కూడా ఎక్కడా కూడా కనీసమైనటువంటి సదుపాయాలు ఇవ్వకుండా పేరెంట్స్ ఏదైతే ఇస్తున్నటువంటి రూపాయికి గండి కొడుతున్నటువంటి పరిస్థితి. కేవలం కమర్షియల్గా పిల్లలని అడ్డం పెట్టుకొని ఒక కమర్షియల్ వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి గ్లోబల్ స్కూల్ పరిస్థితి. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి అధికార పక్షం పూర్తిగా సపోర్ట్ చేస్తున్న, ఎన్నిసార్లు ఈ రకమైనటువంటి నోటీసులు ఇస్తున్నా కూడా వీళ్ళు వాళ్ళ అధికార పార్టీ నాయకుల్ని వెనకబెట్టుకొని వీళ్ళ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అధికార పార్టీ వాళ్ళకి ఒక పిల్లల విషయంలో ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి చేస్తున్నటువంటి వారిని ప్రోత్సహిస్తున్న అధికార పార్టీకి ముందుగా బుద్ధి సిగ్గు శరం ఏమీ లేదని సందర్భంగా జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి పిల్లల ప్రాణాలతో ఆటలాడుకుంటుంటే అన్ని దగ్గరలో మీరు రాజకీయం చేస్తున్నారు. చివరికి స్కూళ్ళల్లో కూడా పసిపిల్లల దగ్గర కూడా రాజకీయం చేసి వారి డబ్బు కోసము ఇక్కడ ముడుతున్నటువంటి డబ్బు తీసుకొని ఈరోజు వాళ్ళ పిల్లలు ఏదైనా జరిగితే, జరగరానిది జరిగితే ఆ అధికార పక్ష నాయకులు వచ్చి మాట్లాడతారా, లేకపోతే వాళ్ళని ఈరోజు ఈ మేనేజ్మెంట్ మాట్లాడుతుందా ఈ సందర్భంగా తెలియజేయాలి. వెంటనే జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేసేది ఏంటంటే ఏదైతే పెట్రోల్ బంక్ సమీపంలో ఉందో వాటన్నిటిని, ఆ క్లాసెస్ అన్నింటినీ క్లోజ్ చేయాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారంగా ఏదైతే ఫీజు పెట్టారో ఆ ఫీజు మాత్రమే తీసుకోవాలని చెప్పి, అలాగే వీళ్ళు సైన్స్ డేలు ఏవైనా జరిగినా ఏవి జరిగినా ఇక్కడ మేధావులకి పిల్లలకి అర్థమయ్యే విధంగా వాళ్ళ జీవితాలు ఒక ఉన్నతంగా ఉన్నటువంటి వ్యక్తులని ఆహ్వానించాలి. కానీ ఇక్కడ పార్టీలు కానీ లేకపోతే వాళ్ళ వాళ్ళ విషయాల్ని కానీ ఇక్కడ చూయించి పిల్లల దృష్టిలో ఒక పార్టీకి సంబంధించినటువంటి ఒక కేంద్ర బిందువుగా చేయకూడదని ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. వీళ్ళు చర్యలు తీసుకోకపోతే త్వరలో ఖచ్చితంగా మేమే వాటి మీద యాక్షన్ ప్లాన్ని ప్రిపేర్ చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నా పేరు రేఖ, ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్, జనసేన పార్టీ.
ఉన్నటువంటి ఈ జీనియస్ గ్లోబల్ స్కూల్లో ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేఖ మేడం గారు విజిట్ చేయడం జరిగింది. నేను ఒక పేరెంట్గా మాట్లాడుతున్నాను. ఈ స్కూల్లో నాకు ఉన్న ఇద్దరు పిల్లలు కూడా ఈ స్కూల్లోనే వదిలాను, ఈ స్కూల్లో చదువుతున్నారు. అయితే వాళ్ళకి ఏంటంటే కరోనా టైం నుంచి బేసిక్ సరిగ్గా లేకపోవడం వల్ల గవర్నమెంట్ స్కూల్లో 4 ఇయర్స్ చదివారు. అక్కడ బేసిక్ లేదనే కారణంగా నేను డబ్బులు పెట్టుకొని చదివించుకోవాలి, నా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలనే ముఖ్య ఉద్దేశంతో నేను ఇక్కడ వదలడం జరిగింది. వదిలిన తర్వాత ఇప్పటికీ పాప 5th class అయితే ఇక్కడికి 6 మంత్స్ అయిపోయింది. బేసిక్ క్లాస్లో ఇప్పటికి కూడా రన్ అవుతుంది. కారణం నేను ఎన్నిసార్లు విజిట్ చేసి అడుగుతున్నా కూడా లేదు సార్ నేను నేర్పిస్తున్నాము, మీరు పంపించమంటే పై క్లాస్ పంపిస్తాము అని అంటున్నారు. కానీ నేను ఇంటి దగ్గర కూర్చొని చదివించిన లేకపోతే వాళ్ళకి ఇచ్చినటువంటి నోట్స్ హోంవర్క్ ఏదైతే ఉందో వాటిని కరెక్షన్ చేస్తూ ఉంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా తప్పులు తప్పులుగా ఉన్నాయి. అంటే చిన్న చిన్న బేసిక్ లేకుండా అయిపోయింది స్కూల్లో. మెయిన్గా నేను స్కూల్లో వేయడానికి కారణం ఏంటంటే బేసిక్ వేయాలని, పిల్లలకి బేసిక్ లేదు, మంచి బేసిక్ అందించాలనుకున్నాను. అయితే ఎగ్జాంపుల్ ఇక్కడ ఏంటంటే మ్యాథ్స్లో చిన్న అడిషన్ 5 + 7 = 12 అనేది 11గా రాసినా కూడా వాళ్ళ మేడం టిక్ చేయడం జరిగింది. అది ఇందాక నోట్స్లో మన మీడియా మిత్రులకు కూడా చూపించడం జరిగింది. సో దీంతోపాటు టేబుల్స్ అయితే ఏమి ఉన్నాయి, టేబుల్స్ కానీ నెంబర్స్ కానీ అడిషన్స్ కానీ ఇవి ఏమైనా సరే అంటే లెటర్స్ కానీ చదవడం కానీ వాళ్ళకి రావడం లేదు. అంటే ఇంకా బేసిక్ ఎన్ని రోజులకు చూపించాలి, 1 ఇయర్ కంప్లీట్ అవుతున్నా కూడా పిల్లలకి బేసిక్ లేదు. అంటే వీళ్ళు కల్చరల్ యాక్టివిటీస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు కానీ వీళ్ళ స్కూల్ని పబ్లిసిటీ ఎక్కువ చేసుకుంటున్నారు కానీ పిల్లల భవిష్యత్తు గురించి పిల్లల గురించి ఆలోచించడం లేదు. సో దీన్ని ఇలాగే అయితే పిల్లలు ఏదైతే ఎడ్యుకేషన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఈ ఆకర్షణంగా వీళ్ళ స్కూల్ని డెవలప్ చేసుకుంటున్నారు కానీ పిల్లల ఎడ్యుకేషన్ అయితే ఇవ్వడం లేదని కరాఖండిగా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు కాసిం, ఎంపీటీసీ క్యాండిడేట్.